భూమికి సంబంధించిన గొడవలు అంటేనే చాలా పెద్ద తలనొప్పి, చాలా ఒత్తిడి ఉంటుంది. అయితే మనలో చాలామంది ఎదుర్కొనే సాధారణ సమస్యలను కూడా ఒకే ఒక మాస్టర్ ప్లాన్తో ఎలా పరిష్కరించవచ్చో ఈరోజు మనం చాలా స్పష్టంగా స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, సాధారణంగా భూమి విషయంలో ఎదురయ్యే కొన్ని సమస్యలు ఇవి. వీటిలో ఏదైనా మనకు ఎదురైతే చాలా ఆందోళనగా ఉంటుంది. కానీ అస్సలు భయపడాల్సిన పనిలేదు, ఎందుకంటే వీటన్నింటికీ పరిష్కార మార్గం ఒక్కటే. సాధారణంగా ఈ మూడు సమస్యలే చాలామందిని వేధిస్తూ ఉంటాయి. ఒకటి, మనకు కనీసం మాట కూడా చెప్పకుండా రికార్డులో మన పేరు తీసేయడం. రెండు, కష్టపడి ఆస్తి కొంటే మ్యూటేషన్ కోసం నెలల తరబడి, ఏళ్ల తరబడి ఆఫీసుల చుట్టూ తిప్పించుకోవడం. ఇక మూడోది, మన సొంతవాళ్లతోనే, కుటుంబంలోనే వారసుల మధ్య గొడవలు రావడం. ఈ మూడో చూట్టానికి వేర్వేరుగా కనిపించొచ్చు, కాని వీటన్నింటి పరిష్కారానికి మూలం మాత్రం ఒకటే. సరే, మరి ఆ పరిష్కారానికి పునాదిలాంటి ఒక కీలకమైన నిజం గురించి ఇప్పుడు చూద్దాం. ఈ ఒక్క విషయం సరిగ్గా అర్థం చేసుకుంటే చాలు, మొత్తం పరిస్థితి మన చేతుల్లోకి వచ్చేస్తుంది. మనలో చాలా మందిలో ఉన్న ఒక పెద్ద అపోహ ఏంటంటే, ఆర్ఓఆర్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్లో ఒకరి పేరు ఎంటర్ అయిందంటే ఇక అదే ఫైనల్, అదే బ్రహ్మరాత అనుకుంటారు. కానీ చట్టం చెప్పేది అది కాదు. అసలు నిజం వేరే ఉంది. చట్టం ప్రకారం ఆర్ఓఆర్లో ఉన్న ఎంట్రీ అనేది కేవలం ఒక రిబటబుల్ ప్రిజంప్షన్ మాత్రమే. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే అది నిజం కావచ్చు, కాని కాకపోవచ్చు. ఎవరైనా సరే దానికి వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాలు చూపిస్తే అది నిజం కాదని నిరూపించవచ్చు. అది కేవలం ఒక భావన, అంతిమ తీర్పు కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ స్లైడ్లో ఉన్న తేడాను గమనించండి. మనం ఏదైతే ఫైనల్ అనుకుంటున్నామో చట్టం దాన్ని కేవలం ఒక అంచనా అంటోంది. దాన్ని సవాల్ చేయొచ్చు, మార్చొచ్చు అని చెప్తోంది. ఈ ఒక్క ప్రాథమిక విషయం తెలియక ఆర్ఓఆర్లో పేరు మారిపోగానే చాలామంది భయపడిపోయి ధైర్యం కోల్పోతారు. సరే, మరి ఈ పోరాటంలోకి వెళ్లాలంటే మన దగ్గర సరైన ఆయుధాలు ఉండాలి కదా. దీనినే మనం ఎవిడెన్స్ కిట్ అని పిలుద్దాం. తప్పుడు రికార్డ్ ఎంట్రీలపై పోరాడటానికి అవసరమైన కీలక ఆధారాల సమాహారమిది. ఈ కిట్లో 5 చాలా ముఖ్యమైన అంశాలుండాలి. మొదటిది, అసలు మార్పు జరగక ముందు ఆర్ఓఆర్ ఎలా ఉంది, జరిగిన తర్వాత ఎలా మారింది. ఈ రెండు కాపీలు మన దగ్గర ఉండాలి. రెండోది, సెక్షన్ 5(3) ప్రకారం పేరు మార్చే ముందు మనకు నోటీస్ ఇచ్చారా లేదా అనేదానికి రుజువు. ఇది చాలా ముఖ్యం. మూడోది, పేరు మార్పు కోసం జారీ చేసిన ఆర్డర్ కాపీ, ఇంకా ఆ ఆర్డర్ మనకు ఎప్పుడు చేరిందో తెలిపే రుజువు. నాలుగోది, మన టైటిల్, పొజెషన్ను నిరూపించే సేల్ డీడ్, పన్ను రశీదులు లాంటి పత్రాలు. ఇక ఐదోది, ఆర్ఓఆర్ కాపీలతో పాటు గ్రామ రెవెన్యూ రికార్డుల కాపీలను కూడా పోల్చి చూడటం. ఈ 5 ఆయుధాలు మన దగ్గర సిద్ధంగా ఉండాలి.
అద్భుతం! ఇప్పుడు మన దగ్గర అస్సలు నిజం తెలిసింది. ఎవిడెన్స్ కిట్ కూడా సిద్ధంగా ఉంది. దీన్ని ఉపయోగించి మనం మొదట అనుకున్న ఆ మూడు నిర్దిష్ట సమస్యలను ఎలా ఎదుర్కోవాలో ఒక్కొక్కటిగా చూద్దాం.
అన్నింటికన్నా అత్యంత షాకింగ్ సమస్య ఇది. ఉదాహరణకు రామయ్య అనే రైతును తీసుకుందాం. ఒకరోజు పొద్దున్నే ఆఫీస్కి వెళ్లి చూస్తే తన ఆర్ఓఆర్లో తన పేరు లేదు. దాని బదులు ఎవరో బంధువు పేరు ఎక్కుంది. అతనికి ఎలాంటి నోటీస్ రాలేదు, ఏమీ తెలీదు. ఇప్పుడు రామయ్య ఏం చేయాలి? రామయ్యలాంటి వాళ్లు వెంటనే చెయ్యాల్సిన పని ఒకటుంది. విషయం తెలిసిన వెంటనే తహసీల్దారుకు రాతపూర్వకంగా ఒక అప్లికేషన్ ఇవ్వాలి. అందులో మూడు విషయాలను చాలా స్పష్టంగా డిమాండ్ చెయ్యాలి. ఒకటి, నా పేరు మార్చడానికి ముందు జారీ చేసిన సెక్షన్ 5(3) నోటీస్ కాపీ కావాలి. రెండు, ఆ నోటీస్ నాకు ఎలా అందించారో తెలిపే సర్వీస్ ప్రూఫ్ కావాలి. మూడు, మీరు నిర్వహించిన విచారణ రికార్డ్ మరియు ఫైనల్ ఆర్డర్ కాపీ ఇవ్వండి అని అడగాలి. ఈ పత్రాలు అడగడం ఒక స్ట్రాటజీ అన్నమాట. ఎందుకంటే నిజంగా నోటీస్ ఇవ్వకుండా పేరు మార్చి ఉంటే వాళ్ల దగ్గర ఈ పత్రాలుండవు. అప్పుడు మనకు రెండు దారులుంటాయి, అపీల్ లేదా రివిజన్. అపీల్లో కేవలం ఆర్డర్లోని తప్పుల మీదే వాదనలు జరుగుతాయి. కానీ రివిజన్లో జిల్లా కలెక్టర్ మొత్తం ఫైళ్లు తెప్పించుకుని జరిగిన ప్రాసెస్ అంతా చట్టప్రకారం జరిగిందా లేదా అని సమీక్షించగలరు. అందుకే రివిజన్ పిటిషన్ చాలా పవర్ఫుల్. ఇప్పుడు రెండో సమస్య దగ్గరకొద్దాం. ఇది చాలా మంది ఎదుర్కొనే ఫ్రస్ట్రేటింగ్ సమస్య. ఆస్తి కొన్నాక మ్యూటేషన్ కోసం నెలల తరబడి ఆఫీసుల చుట్టూ తిరగడం. ఈ జాప్యం వెనక తెలియని ఒక ఉచ్చుంటుంది.
అసలు విషయం ఇక్కడే ఉంది. చట్టప్రకారం తహసీల్దార్ 30 రోజుల్లోగా మ్యూటేషన్ను కన్ఫర్మ్ చేయాలి. ఆ తర్వాత ఇచ్చే ఆర్డర్పై ఏమైనా అభ్యంతరాలుంటే కేవలం 15 రోజుల్లోగా అప్పీల్ చేసుకోవాలి. అధికారులు కొన్నిసార్లు కావాలనే 30 రోజుల గడువును దాటించి ఆలస్యం చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకు తెలియకుండానే ఆ 15 రోజుల అప్పీల్ గడువును మనం కోల్పోతాం.
కాబట్టి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే 30 రోజులు దాటినా ఆర్డర్ రాకపోతే వెంటనే రాతపూర్వకంగా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి దానిపై అక్నాలెడ్జ్మెంట్ తీసుకోవాలి. అప్పటికీ స్పందన లేకపోతే నేరుగా సెక్షన్ 9 కింద కలెక్టర్కు రివిజన్ పిటిషన్ వెయ్యాలి. నా ఫైల్ను కావాలనే ఆలస్యం చేస్తున్నారని ఫిర్యాదు చేయవచ్చు.
ఇక ఇప్పుడు మూడోది, చాలా సెన్సిటివ్ సమస్య. అన్నదమ్ముల మధ్య, అన్నా చెల్లెళ్ల మధ్య ఆస్తి పంపకాల గొడవలు. ఇక్కడ కేవలం పత్రాలు మాత్రమే కాదు, ఎమోషన్స్ కూడా ముడిపడి ఉంటాయి.
ఇక్కడే మనం ఎమోషన్స్ని పక్కన పెట్టి ప్రాసెస్ని గట్టిగా పట్టుకోవాలి. ఎవరైనా మనపై అభ్యంతరం చెబితే అస్సలు మౌనంగా ఉండకూడదు. రాతపూర్వకంగా సమాధానమివ్వాలి. సెక్షన్ 10 ప్రకారం అవతలి పక్షాన్ని సాక్షిగా పిలిపించమని, వాళ్ల దగ్గర ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించమని అధికారినే అడగవచ్చు. ఒకవేళ గొడవ ఆస్తి హక్కు గురించి అయితే రెవెన్యూ అధికారికి ఆ కేసును విచారించే అధికారం లేదు. దాన్ని సివిల్ కోర్టుకు పంపించాల్సిందే.
సరే, ఈ మొత్తం విశ్లేషణ ఆధారంగా ఏ సమస్యనైనా ఎదుర్కోవటానికి, ఆఫీస్లో అధికారులతో ధైర్యంగా మాట్లాడటానికి ఒక 4 లైన్ల పవర్ఫుల్ స్క్రిప్ట్ను ఇప్పుడు చూద్దాం.
సార్, చట్టంలోని సెక్షన్ 5(3) ప్రకారం మీరు జారీ చేసిన నోటీస్ కాపీ మరియు అది నాకు అందినట్టు రుజువు అంటే సర్వీస్ ప్రూఫ్ ఇవ్వండి. ఈ ఒక్క ప్రశ్నతోనే వాళ్ళని డిఫెన్స్లో పడేసినట్టు. వాళ్ళు తప్పనిసరి స్టెప్ పాటించారో లేదో నిరూపించుకోవాల్సిన బాధ్యత వాళ్లపైన పడుతుంది.
రెండో లైను, మీరు నిర్వహించిన ఎంక్వైరీ రికార్డు, దాని ఆధారంగా జారీ చేసిన ఆర్డర్ కాపీ, ఇంకా ఆ ఆర్డర్ నాకు ఎప్పుడు చేరిందో తెలిపే కమ్యూనికేషన్ ప్రూఫ్ ఇవ్వండి. ఇది మొత్తం నిర్ణయ ప్రక్రియకు సంబంధించిన ఆధారాలన్నిట్నీ మనం అడుగుతున్నామన్నమాట.
ROR entry అనేది కేవలం ఖండించదగిన భావన మాత్రమే, అది ఫైనల్ కాదు. నా దగ్గర దీనికి వ్యతిరేకంగా ఆధారాలున్నాయి. చట్టపరంగా నేను అప్పీల్ లేదా రివిజన్ ద్వారా ఈ తప్పుడు ఎంట్రీని సవాలు చేస్తాను. ఈ మాటతో మనకు చట్టంపై ఉన్న అవగాహన వాళ్లకు స్పష్టంగా అర్థమవుతోంది.
ఇక చివరి నాలుగో లైన్, చట్టంలోని సెక్షన్ 9 ప్రకారం ఈ మొత్తం ఫైల్ను, జరిగిన ప్రాసెస్ను జిల్లా కలెక్టర్ గారు తెప్పించి దాని చట్టబద్ధతను, సక్రమతను తనిఖీ చేసేలా నేను చూస్తాను. ఈ మాట చెప్పినప్పుడు మనం ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టే రకం కాదని వాళ్లకు అర్థమైపోతుంది.
ఇప్పటిదాకా మనం రికార్డులో తప్పులుంటే ఎలా సరిచేసుకోవాలో చూసాం. కాని ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మనం ఇప్పటిదాకా రికార్డులలోని తప్పులను ఎలా సరిచేసుకోవాలో నేర్చుకున్నాం. కాని ఒక్క క్షణం ఆలోచించండి. అసలు ఈ రికార్డులకు ఆధారమైన దశాబ్దాల నాటి, కొన్నిసార్లు వందేళ్ల నాటి సర్వేలోనే ప్రాథమిక లోపాలుంటే పరిస్థితేమిటి? మనం పోరాడుతున్న రికార్డుల పునాదే కదులుతుంటే మన పోరాటాల గమ్యమేమిటి?